టాలీవుడ్ అగ్ర కథానాయకుడు megastar chiranjeevi గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఒకనొక టైంలో ఒక వెలుగు వెలిగారు megastar chiranjeevi గారు. ఆయన ప్రజారాజ్యం పార్టీని స్థాపించారు. ఆ తర్వాత కాంగ్రెస్లో విలీనం చేసి కేంద్ర మంత్రి బాధ్యతలు కూడా స్వీకరించారు megastar chiranjeevi గారు. ఆ తర్వాత ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటూ పార్టీని కూడా రద్దు చేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కూడా ఇప్పటికే కొన్ని రకాల కీలక వ్యాఖ్యలు చేసిన విషయం విదితమే. ప్రస్తుతం ఆయన సినిమాలతో బిజీగా ఉండడంతో చాలా రోజుల నుంచి megastar chiranjeevi గారు మళ్ళీ రాజకీయాల బాట పడుతున్నారంటూ వార్తలు వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వంలో భాగం కావాలని, కేంద్ర మంత్రిగా రావాలని ఆయనకి పిలుపు వచ్చినట్లు తెలుస్తోంది. అయితే దీనిపై అధికార ప్రకటన ఇప్పటివరకు రాలేదు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం బీజేపీ ప్రభుత్వంలోకి megastar chiranjeevi గారు భారీ ఎంట్రీ ఇవ్వనున్నారట. దీంతో బిగ్ ప్లాన్ వేశారట నరేంద్ర మోడీ గారు. దీంతో షాక్లో ఉందట కాంగ్రెస్ పార్టీ. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇప్పటి వరకు megastar chiranjeevi గారిని తమ పార్టీ వారని చెప్పుకుంటున్న కాంగ్రెస్ వాళ్ళు ఈ న్యూస్ తెలిసి షాక్ అవుతున్నారట. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన సినీ కెరీర్లోనే 156వ సినిమా అయిన విశ్వంభర సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. megastar chiranjeevi గారి కెరీర్లోనే అత్యధిక బడ్జెట్తో ఈ సినిమా మనం ముందుకు రాబోతోంది.